ఆకాశం సృష్టించిన సర్వోన్నతమైన దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు నామమున అందరికీ వందనములు. ఈరోజు పదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు. అన్న ఓరకల్ వచ్చాడు, అన్నతో మాట్లాడదామని చెప్పి బైబిల్ గ్రంథంలో చిన్న డౌట్ అడుగుతున్నాను. అన్న, స్త్రీకి శిరస్సు ఎవరన్నా?
స్త్రీకి శిరస్సు పురుషుడు అనేది.
విన్నద్దు, డైరెక్ట్ చెప్పు. స్త్రీకి పురుషు, స్త్రీకి శిరస్సు ఎవరు?
ఆ, పురుషుడు
పురుషునికి శిరస్సు ఎవరు?
దేవుడు.
దేవునికి శిరస్సు ఎవరు?
మనకు అంతగా పూర్తిగా ఇంగ దానికి శిరస్సు ఎవరంటే ఉమ్,
సర్లే సర్లే చెప్పేది నువ్వు చెప్పు. స్త్రీకి శిరస్సు పురుషుడు, పురుషునికి శిరస్సు క్రీస్తు, క్రీస్తుకు శిరస్సు దేవుడు అని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో రాయబడింది.
ఉమ్, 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 ఉమ్,
ఒకటో కొరింథీ పదకొండో అధ్యాయము మూడో వచనాలు రాయబడింది.
ఉమ్, ఉమ్,
దీన్ని చెక్ చేసుకొని మనం క్లారిటీగా మనం అందరం పరిశుద్ధ గ్రంథం బైబిల్ నుంచి క్లారిటీగా తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి మనం తెలుసుకుందాం.
ఉమ్.
నీ పేరు చెప్పనా?
కృపరాజు.
కృపరాజు. ఊరు? మీ సొంత ఊరు చెప్పు, నంద్యాల పక్కన.
దీన్నేలే గుట్టపాటి రాసు.
గుట్టపాడు ఎప్పటికి నీ ఊరు కాదులే, నీ సొంత ఊరు చెప్పు.
దేవభవన్లా.
దీవగుంట్ల, నంద్యాల పక్కన. అన్న నీ సెల్ నెంబర్ చెప్పు.
Nine zero one four seven six eight nine double seven.
స్త్రీకి శిరస్సు పురుషుడు, పురుషునికి శిరస్సు క్రీస్తు, క్రీస్తుకు శిరస్సు దేవుడు అని రాయబడింది పరిశుద్ధ గ్రంథం బైబిల్. తెలుసుకోండి. ఊక తింటున్నామమ్మ పందులక్క తిరుగుతున్నామమ్మ అంటే కాదు, ఖచ్చితంగా జాగ్రత్త తెలుసుకోండి. అందరం తెలుసుకోవాలి మన బాధ్యత. మేము మాట్లాడినట్లు ఏదైనా మిస్టేక్ అంటే కామెంట్ రూపంలో పెట్టండి, లేదా డైరెక్ట్ ఫోన్ చేయండి. అన్
ఇదే మిస్టేక్, నువ్వు మాట్లాడేదే మిస్టేక్.
ఒక నిమిషం, నాది అయిపోయినా నాది అయిపోయినా నా ఏదో నా భాషలో నువ్వు తప్పుడు సరి చేసుకుంటలే.
ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుందంటే చెప్పు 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 చెప్పు.
నా సెల్ నెంబర్ తొమ్మిది మూడు సున్నాలు యాభై ఆరు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది.
ఆ, ఆ.
ఇప్పుడు పందుల్లా కన్నేదా?
నువ్వు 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 మాట్లాడ ఇప్పుడు అది కాదు ఇప్పుడు చెప్పు.
సర్లే, అది సర్లే, క్షమించండి అబ్బా దాన్ని.